నమస్తే, welcome to S T V news. Tellapur గ్రామంలో శివాజీ విగ్రహ ప్రతిష్టపై కొంతమంది రాజకీయం రాద్ధాంతం చేయడం హేయమైన చర్యగా తెల్లాపూర్ శివాజీ యూత్ సభ్యులు తెలిపారు. వలసవాద పాలకులపై ఛత్రపతి శివాజీ మహారాజ్ విరోచిత పోరాటం చేసిన మహానీయుడని, దేశంలో అన్నదమ్ములుగా కలిసి జీవిస్తున్న ప్రజల మధ్య మతోన్మాదం పెంచి అమాయక మహిళలపై అరాచకాలకు పాల్పడిన మొఘల్ రాజులను ఓడించి ప్రజలకు విముక్తి ప్రసాదించిన శివాజీ మహారాజ్ను గౌరవించుకోవడం ప్రతి ఒక్కరి బాధ్యతని అన్నారు. మహాత్మా పూలే అంటే తమకు అపారమైన గౌరవం ఉందని, ప్రజా గాయకుడు గద్దర్ విగ్రహ ఏర్పాటు సమయంలో మేము అందించిన సహకారం కూడా గుర్తు చేసుకోవాలని విజ్ఞప్తి చేశారు. ప్రస్తుతం ఉన్న సమస్య పరిష్కారానికి గ్రామ పెద్దలు చేస్తున్న కృషి అందరూ సహకరిస్తే గ్రామ అభివృద్ధికి, ఐక్యతకు మేలు చేస్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు.
మరియు తెల్లాపూర్ డివిజన్లో ఉన్న ప్రజలకు నా నమస్కారం. నా పేరు విజయ్ కుమార్, నేను తెల్లాపూర్ వాసిని. ఈ ప్రెస్ మీట్ పెట్టడం చాలా దురదృష్టకరం. గత రెండు మూడు రోజుల సంధిలో తెల్లాపూర్ గ్రూప్లో కానీ తెల్లాపూర్లో వాతావరణం చూస్తే చాలా దురదృష్టకరంగా ఉంది, చాలా బాధగా ఉంది. తెల్లాపూర్లో ఎంత డెవలప్మెంట్ అవుతుందో దాన్ని చూసి ఆనందించాలో, లేకపోతే ఈ మహానీయుల విగ్రహాలతో కులాల పరంగా మతాల పరంగా గొడవ పడుతుంది చూసి బాధపడాలో అర్థం అవ్వట్లేదు. ఈ మెయిన్ ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏంటంటే, గత రెండు మూడు రోజుల సంధి ఆ తెల్లాపూర్ గ్రూప్లో కానీ జనాలు మాట్లాడుకున్న విషయాలు చూస్తుంటే అసలు ఇది ఎక్కడనో state already state wise national wide వెళ్ళిపోయింది ఈ న్యూస్. గ్రామంలో ఉన్న పెద్దలు ఇంకా దాన్ని పరిష్కరించే దిశలో వాళ్ళు ఆలోచించట్లేదు. మేము యూత్గా ఒక గ్రామ అభివృద్ధి కోరుకునే వ్యక్తిగా ఎలాంటి స్వార్థం లేకుండా నేను వచ్చి కొందరి యూత్తో మాట్లాడి మనం ఇనిషియేటివ్ తీసుకొని కొంచెం మనం మాట్లాడితే పెద్దలాగా దీని గురించి ఆలోచించి దీని పరిష్కారం దిశగా వెళ్తారని నేను మీ ముందుకు వచ్చాను. మెయిన్ ఇక్కడ పాయింట్స్ మీరు చూసుకుంటే, ఫస్ట్ మనకి ఇప్పటి వరకు తెల్లాపూర్ చరిత్రలో ఇలాంటి మహానీయుల విగ్రహాలు ఎప్పుడు పెట్టినా కానీ, స్టార్టింగ్ ఫ్రమ్ అంబేద్కర్ గారి విగ్రహం కానీ, మన వైఎస్ఆర్ స్టాచ్యూ కానీ, రీసెంట్గా గద్దర్ గారి స్టాచ్యూ కానీ పెట్టినప్పుడు కులాల పరంగా మతాల పరంగా అండ్ ఎలాంటి విభేదాలు లేకుండా అందరు సామరస్యంగా అందరు సపోర్ట్ చేశారు ఆ విగ్రహాన్ని. ఈవెన్ ఈ జ్యోతిరావు పూలే విగ్రహానికి కానీ శివాజీ మహారాజ్ విగ్రహం పెట్టడానికి కూడా ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ క్యాస్ట్ క్రీడ్ అందరు సపోర్ట్ చేశారు. కానీ దురదృష్టకరం ఏంటంటే, మెయిన్ ఇక్కడ మీరు మెయిన్గా గమనించాల్సింది ఏంటంటే, మన తెల్లాపూర్ నివాసులకు ఎవరైతే ఇక్కడ నిజమైన తెల్లాపూర్ వాసులు ఎవరైతే ఉంటున్నారో వాళ్ళకి ఎలాంటి అభ్యంతరాలు లేవు శివాజీ మహారాజ్ విగ్రహానికి కానీ జ్యోతిరావు పూలే విగ్రహానికి కానీ. కానీ ఇక్కడ శివాజీ గారి విగ్రహం ఎస్టాబ్లిష్ అయిపోయిన ఇనాగ్రేట్ అయిపోయిన తర్వాత ఇరు ఇరు వర్గాలు చాలా సంతోషంగా పార్టిసిపేట్ చేశారు, ఓపెన్ చేశారు. At the same time ten days తర్వాత జ్యోతిరావు పూలే విగ్రహం పెట్టడానికి కూడా వీళ్ళు కూడా సపోర్ట్ చేశారు. బట్ ఏంటంటే మన తెల్లాపూర్ కానీ తెల్లాపూర్ వాసులు కొందరు ఇన్వాల్వ్ అయ్యి కులాల పరంగా మతాల పరంగా రెచ్చగొట్టి ఇరు వర్గాలను రెచ్చగొట్టి ఇలాంటి తోపులాటకు ఇలాంటి గొడవలకు అలాంటి మాటలు రెచ్చగొట్టడం వల్ల ఈ తోపులాటకు గురై ఇరు వర్గాలు తోపులాడుకొని ప్రజలు ఇక్కడ మీరు రెండు విషయాలు గమనించాలి. ఫస్ట్, శివాజీ విగ్రహాన్ని ప్రతిష్ఠించేటప్పుడు దానికి ముందు జరిగిన పరిణామాలు ఏంటంటే, గ్రామ పెద్దలు పార్టీలకు అతీతంగా వచ్చి విగ్రహాన్ని ప్రతిష్ఠించడం జరిగింది. దానికి కొబ్బరికాయలు కొట్టి ఆశీర్వాదం తీసుకున్నారు, అన్ని తీసుకున్నారు. కానీ పది రోజుల వ్యవధిలో ఇరు వర్గాలు ఉన్నారు ఆ రోజు శివాజీ మహారాజ్ విగ్రహం ప్రతిష్టకి. ఆ రోజు లేని వ్యతిరేకత జస్ట్ టెన్ డేస్, పది రోజుల కాల వ్యవధిలోనే మన జ్యోతిరావు పూలే గారి విగ్రహం ప్రతిష్ఠించడం ఎవరికి అభ్యంతరకరం లేదు. ఇద్దరు మహనీయులే. ఒకరు సమాజాన్ని ప్రొటెక్ట్ చేయడానికి కొట్లాడితే, ఇంకోరు జ్యోతిరావు పూలే గారు విద్యని ఎలా విద్యలు అందరికీ అందుబాటులో ఉండాలని తను కొట్లాడారు. ఇద్దరు మహనీయులే. ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటంటే, మన తుచ్చ మానవులు మనము వాళ్ళకున్న విలువను దిగజారుతున్నాం. రోడ్డు మీద మనం వాళ్ళ గురించి కొట్లాడాలి. శివాజీ గొప్ప, జ్యోతిరావు పూలే గారు గొప్ప. అసలు మీరు గారు డిసైడ్ చేయాల్సింది ఎవరు గొప్ప అని అందరు తెలుసు చరిత్ర ఏందనేది. ఫస్ట్ మనం చేయాల్సింది ఏంటంటే ఇరు వర్గాలు సామరస్యంగా డిస్కస్ చేసి దీన్ని ఒక కొలిక్కి తీసుకురావాలి. అలాంటిది వదిలేసి నేషనల్ వైడ్గా, స్టేట్ వైడ్గా దీన్ని స్ప్రెడ్ చేయడం వల్ల తెల్లాపూర్కి ఇన్ని రోజులు మీరు కాపాడిన పేరు బెస్ట్ అవార్డు వచ్చింది, మున్సిపాలిటీ బెస్ట్ బెస్ట్ ఫండ్ వెళ్తుంది జిహెచ్ఎంసీకి నెక్స్ట్. ఇలాంటి సిచ్యువేషన్ ఉన్న తెల్లాపూర్ పేరుని మన తుచ్చ మానవులు మనం దీనికోసం ఇలాంటి విగ్రహాలు మహనీయుల కోసం మనం కొట్లాడాలి. కానీ కొట్లాడాలి ఎట్ the same time వాళ్ళని ఫాలో అవ్వాలి. అది కాస్త వదిలేసి మనం ఏదేదో ఎక్కడ వెళ్తున్నాం, ఇది గమనించాలి. సో మా టెన్ డేస్ తర్వాత జరిగిన పరిణామంలో ఆ విగ్రహం ప్రతిష్ఠేటప్పుడు, జ్యోతిరావు పూలే గారి విగ్రహం ప్రతిష్ఠించేటప్పుడు మన ఊరు కాని ఊరు వ్యక్తి ప్రొఫెసర్ సుదర్శన్ గారు వచ్చి తన వ్యక్తిగత అభిప్రాయాన్ని తెల్లాపూర్ గ్రామ ప్రజలలో రుద్దాడు. అది కులాల పరంగా మతాల పరంగా రెచ్చగొట్టే విధంగా వ్యాఖ్యలు జరిగాయి. ఆ వ్యాఖ్యలను గమనించి అట్ the same time అదే టైంలో శివాజీ మహారాజు విగ్రహం చుట్టూ తిరుగుతూ తను సిగరెట్ తాగడం. ప్రొఫెసర్ అంటే ఎవరు? పది మందికి విద్య నేర్పేవారు. నేను కూడా ప్రొఫెషనల్ ఫీల్డ్లోనే ఉన్నాను. మనం పది మందికి చెప్పే విధంగా ఉండాలి, కానీ ప్రొఫెసర్ అని చెప్పబడే వ్యక్తి ఇక్కడ ఇలాంటి అసలు సమాజంలో పబ్లిక్ ప్లేస్ లో సిగరెట్ తాగొద్దు, అది ఎవరికైనా తెలుసు, అది బ్యాన్. అలాంటిది మహానీయులుగా భావించే వ్యక్తుల చుట్టూ నువ్వు సిగరెట్ తాగకుండా ఏం ఏమి మీరు ఏం మెసేజ్ ఇవ్వగలుగుతున్నారు? అట్ the same time తాగుతూ తను దానికి ముందే ప్రెస్ ఒక విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ కులాల పరంగా మతాల పరంగా రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేయడం జరిగింది. దానికి అక్కడ ఉన్న యువకులు నేను గమనించింది చెప్తున్నాను, దాని అక్కడున్న యువకులు దానిని విని వారు ఆగ్రహానికి గురై ఇరు వర్గాలు తోపులాట జరిగాయి. తోపులాటలు జరగడం వల్ల, ఇరు వర్గాలు తోపుకోవడం వల్ల ఇద్దరు ముగ్గురు మన పూలే గారి విగ్రహం పైన పడడం జరిగింది. దాన్ని కాస్త అంటే నేను చూసింది చెప్తున్నాను ఇక్కడ వీడియోలో. దాన్ని కాస్త ఒకవేళ తన్నింది నిజమైతే వాళ్ళు క్షమాపణ చెప్పాలి. తన్నిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు డెఫినెట్ గా ఎలాంటి అన్కండిషనల్ గా క్షమాపణ చెప్పాలి సమాజానికి. అట్ the same time అక్కడ ముక్కు నాళ్ళకు రాయాల్సిందే తన్నిన వాళ్ళు. కానీ తన్నక ముందు తన్నినా అని ఎవరైతే ప్రచారం చేస్తున్నారో, ప్రచారం చేయబడేదో అది నిజమైతే డెఫినెట్ గా లీగల్ యాక్షన్ తీసుకోవాల్సిందే. కానీ ఇలాంటి సమస్యలు సమస్యలు ఏమైనా ఉంటే within the border of Tellapur solve చేసుకోవాలి. సో ఇక్కడ మెయిన్ ఏంటంటే ట్రిగ్గరింగ్ పాయింట్ మనం గమనించాల్సింది ఏంటంటే, ప్రొఫెసర్ సుదర్శన్ గారు వచ్చి ఇక్కడ తను ఆ రెచ్చగొట్ట కొట్టకపోతుంటే ఇరు వర్గాలు ఆల్రెడీ డిసైడ్ అయిపోయారు, సర్కిల్లో పెడదామని ఇరు వర్గాలు డిసైడ్ అయిపోయిన తర్వాత వాళ్ళు ఏమనుకున్నారు, కొంచెం ఆ శివాజీ మహారాజ్ విగ్రహానికి కొంచెం నియర్ బై కాకుండా కొంచెం దూరంలో, అదే సర్కిల్లోనే కొంచెం దూరంలో పెట్టాలని అనుకున్నారు. కానీ కానీ ఇక్కడ ఉన్న ఈ వ్యక్తి రెచ్చగొట్టేల వాక్యాలకి అలా తోపులాట జరిగింది. ఈ తోపులాట కాస్త పూలే విగ్రహాన్ని నెట్టడం జరిగింది. అది తెలుసో తెలియక జరిగింది. కానీ ఒకవేళ తెలిసి జరిగితే డెఫినెట్ గా క్షమాపణ చెప్పాలి. తెలియక జరిగితే మాత్రం మనం అందరం దాని సామరస్యంగా ఆలోచించి దీన్ని within the border of Tellapur లోనే మ్యాటర్ ని క్లోజ్ చేసుకుంటే తెల్లాపూర్కు మంచిది, తెల్లాపూర్ డెవలప్మెంట్ మంచిది, అందరికి ప్రజలకు మంచిది. దీనికి ఇక్కడిని ఫుల్ స్టాప్ పెడితే చాలా మంచిది, తెల్లాపూర్కి శ్రేయస్కరం.
ప్రస్తుతం మనం తెల్లాపూర్ గ్రామంలో చూసుకుంటే ఇదివరకు ఏర్పాటు చేసిన ఏ మహనీయుని విగ్రహం అయినా ఎటువంటి అభ్యంతరం లేకుండా ప్రజలంతా కలిసిమెలిసి ప్రతిష్టాపన జరపడం జరిగింది. ఇప్పుడు మన ప్రస్తుతం చూసుకుంటే మన సర్కిల్ కి కొద్దిగా దూరంలో ఉన్న గద్దర్ గారి స్టాచ్యూ కానీ, అలాగే మన మున్సిపల్ ఆఫీస్ లో ఉన్న వివిధ మహనీయుల విగ్రహాలు కానీ, అలాగే మన గ్రామంలోని ఒక కాలనీ అయిన కాలనీకి జ్యోతిబా పూలే గారి నామకరణం కూడా చేశారు. అటువంటి లేని అభ్యంతరాలు ఇప్పుడు ఎవరికీ అభ్యంతరం లేదు. ఇది కేవలం బయట నుంచి వచ్చిన వ్యక్తులు వాళ్ళు రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేసినప్పటికీ అక్కడున్న ఇరు వర్గాల మధ్య వచ్చిన ద్వేషమే దీనికి అంతటి కారణం. అలాగే తెల్లాపూర్ గ్రామంలో ప్రస్తుతం కొంతమంది సోషల్ మీడియాలో చేస్తున్న దుష్ప్రచారం ఏదైతే ఉందో, ఇది ఆర్ఎస్ఎస్ చేస్తున్న కుట్ర లేదా బీజేపీ లేదా బీఆర్ఎస్ ఇలాంటి చేశారని ప్రచారం చేస్తున్నారు. ఇది పూర్తిగా తప్పు. ఇది తెల్లాపూర్ గ్రామానికి సంబంధించిన సమస్య మాత్రమే. దీనికి ఏ రాజకీయ పార్టీ సంబంధము లేదు. శివాజీ గ్రూప్ లో అన్ని పార్టీల వాళ్ళు, అన్ని కులాల వాళ్ళు సామరస్యంగా ఉండి జరుపుకొని పెట్టిన విగ్రహం మాత్రమే.
కానీ ఇది కా కేవలం ఒక కులానికి, ఒక మతానికి, ఒక పార్టీకి సంబంధించిందిగా చిత్రీకరిస్తున్నారు. మంచిగా కలిసిమెలిసి జీవిస్తున్న మా ఊర్లో బయట వ్యక్తులు వచ్చి చిచ్చు పెట్టి వాళ్ళ రాజకీయ లబ్ధి కోసము చేస్తున్న ప్రయత్నం మాత్రమే ఇది. కేవలం ఇప్పుడున్న సోషల్ మీడియాని ఉపయోగించుకొని మన ఊరిని, మన ఊరి పేరుని అదే అలాగే జిల్లా స్థాయిలో కానీ రాష్ట్ర స్థాయిలో కానీ, ఇప్పుడు చూసుకుంటే ఆ దేశ స్థాయిలో కానీ పూర్తిగా చెడ్డ పేరు తేవడానికి ప్రయత్నిస్తున్నారు. ఫ్యూచర్ లో ఇలాంటి వారు ఎవరైనా ఇలాంటి ప్రయత్నాలు చేస్తే వాళ్ళకి చట్టపరంగా చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము.
ఈరోజు ఇక్కడికి వచ్చిన మీడియా పాత్రికేయులకు కానీ, యువకులు కానీ, పెద్దలకు కానీ అందరికీ నా కృతజ్ఞతలు. మొన్న జరిగిన సంఘటన గురించి మాత్రమే ఈరోజు మేము ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. మెయిన్ కారణం, మేము శివాజీ ఛత్రపతి శివాజీ విగ్రహం శాంతియుతంగా పెట్టుకున్నాం. కానీ కొన్ని మా తెలిసిన వాళ్ళే మధ్యలో వచ్చేసి జ్యోతిరావు పూలే విగ్రహం పెట్టడం జరిగింది. కానీ మేము పెట్టుకోవడం మంచిగా ఉంది, వాళ్ళు పెట్టుకోవడం మంచిగా ఉంది, శాంతియుతంగా అన్ని మేము చేసుకుంటూనే వెళ్తూనే ఉంది. కానీ బయటికి వెళ్ళి వచ్చిన కొన్ని సంఘ విద్రోహ శక్తులు మాత్రమే ఈరోజు మేము తెల్లాపూర్లో మంచిగా ఉండే వాతావరణాన్ని చెడగొట్టి మా మధ్యలో చిచ్చు లేపి వాళ్ళు వాళ్ళ పోస్ట్ ఏదో ఇన్స్టాగ్రామ్ లో మంచిగా పెట్టుకోవాలి, వాళ్ళకు ఒక ఫాలోవర్స్ కావాలి అనే దాంతోనే ఈరోజు ముందుకు వెళ్ళడం జరుగుతుంది వాళ్ళు. కానీ మేము తెల్లాపూర్లో మాత్రం ఈ రోజు ఎక్కడ కూడా తగ్గము, అందరం కలిసే ఉంటాం. కానీ బయటికి వెళ్ళి వచ్చిన వాళ్ళు కానీ ఎవరు వచ్చినా సరే, అది ప్రొఫెసర్ సుదర్శన్ రావు అయినా సరే, ఆయన కూడా బయటికి వెళ్ళి మాత్రమే వచ్చిన వ్యక్తి. ఆయన కూడా ఈరోజు వచ్చి మా ఛత్రపతి శివాజీ వెనకాల సిగరెట్ తాగడం జరిగింది. మేము దాన్ని కూడా వ్యతిరేకిస్తున్నాం. నువ్వు వచ్చి మొక్కు, తప్పు లేదు, మేము కూడా వచ్చి మొక్కుతున్నాం, మేము దేవుడితో కొలుస్తున్నాం ఈరోజు ఛత్రపతి శివాజీని. కానీ నువ్వు వచ్చి అక్కడికి వచ్చి సిగరెట్ తాగి అది వేయడం ఇది వేయడం అనేది కరెక్ట్ కాదు. నువ్వు అంటున్నావు రాయగఢ్ ఫోర్ట్ ఉంటారు, అక్కడ ఉంటారు ఛత్రపతి శివాజీ. నేను కూడా రాయగఢ్ ఫోర్ట్కి వెళ్ళినా, నేను రెండు సార్లు ఎక్కినా. అది నేను చెప్పడం, నేను చెప్పుకోవడం అంటే పెద్ద అది కాదు. కానీ మనం చరిత్ర చూసుకుందాం, చరిత్ర ఏం చెప్తుందో, పెద్దలు మనకి ఏం నేర్పించిందో దాన్ని బట్టి మనం ముందుకెళ్దాం అంతే. ఇంకోటి, ఈరోజు పొలిటికల్ పార్టీ తీసుకొచ్చి ఛత్రపతి శివాజీ విగ్రహం దగ్గర పెట్టి మాట్లాడడం జరుగుతుంది. మేము ఛత్రపతి శివాజీ పెట్టేటప్పుడు మేము బీజేపీ, కాంగ్రెస్, టిఆర్ఎస్, బిఎస్పి ఇంకా వేరే పార్టీలు ఏమున్నా సరే అని చెప్పేసి మేము అక్కడ పెట్టుకోవడం జరగలేదు. మేమందరం తెల్లాపురం అందరం కలిసి శాంతియుతంగా అందరం కలిసి పెడదాం, కలిసి ముందుకెళ్దాం అని చెప్పేసి ఒక వాతావరణంలో మేము పెట్టడం జరిగింది అక్కడ. కానీ ఈ రోజు వచ్చేసి ఇది కేవలం టిఆర్ఎస్ పార్టీ వల్లనే జరిగింది, ఆర్ఎస్ఎస్ వల్లనే జరిగింది, ఇది కుల అగ్ర కులాల వల్ల జరిగింది అని చెప్పేసి అని మాట్లాడడం కరెక్ట్ కాదు. మనందరిది ఒకటే కులం, తెల్లాపూర్ కులం.
మేము తెల్లాపూర్ కులం, అదే కులంతో మేము ముందుకు వెళ్తాం అంతే. బయటికి వచ్చిన వాళ్ళు వచ్చేసి మా మధ్యలో, మా తెల్లాపూర్ కులాల మధ్యలో చిచ్చు పెట్టడం అనేది కరెక్ట్ కాదు. దానికి మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ఇంకోసారి అక్కడికి వచ్చి పోస్టులు పెట్టడం కానీ వీడియోలు పెట్టడం కానీ ఏది జరగదు. మేము నాలుగు గోడల మధ్య మేము సమస్య తెలుసుకుంటాం, మా పరిష్కారం మేము. మీరు వచ్చేసి మీరు నాలుగు గోడల మధ్యలో ఉన్న సమస్యని ఈ రోజు మీరు నడి రోడ్లో పెట్టింది. మేము మేము పెట్టుకోవాలంటే మస్తు పోస్టులు పెట్టుకోగలుగుతాం, కానీ ఈ రోజు మేము ఈరోజు చాలా బాగా ఉంది. మేము తెల్లాపూర్ మేము అందరం కలిసి ఉన్న వాళ్ళము. వాళ్ళు ఒకసారి ప్రెస్ మీట్ పెట్టుకోవడం, మేము ఒకసారి ప్రెస్ మీట్ పెట్టుకోవడం బాధ అనిపిస్తుంది. కానీ ఆ బయట వాళ్ళకి క్లియర్ గా చెప్తున్నాం, మేము సమస్యను పరిష్కరించుకుంటాం. ఇంకా నెల రోజుల శివాజీ స్టాచ్యూ పెడతాం, పెట్టి అదే దగ్గర ఎవరెవరైతే పక్కన పెట్టిరో వాళ్ళు మేము అందరం కలిసి పెట్టుకుంటాం. అందరం కలిసి ఆ రోజు ప్రెస్ మీట్ పెడతాం. ఆ రోజు మీ పరిస్థితి ఏంటో చూసుకొని ఇంకా నేను సెలవు తీసుకుంటే ఇంతకన్నా ఎక్కువ మాట్లాడలేను, అందరు మాట్లాడాలి కాబట్టి నేను సెలవు తీసుకుంటాను.
నమస్కారం. అయితే ఇక్కడ జరిగిన సంఘటన కోసం మాట్లాడడం జరుగుతుంది. ఈ గత వారం రోజుల నుంచి సంఘటనపై గ్రామంలో భయభ్రాంతులకు గురయ్యే విధంగా ఉంది. ప్రచురించడం జాగ్రత్తగా ప్రచురిస్తే బాగుంటుంది. అయితే మేము మహాత్మా జ్యోతిరావు పూలే గారికి మేము ఎటువంటి వ్యతిరేకం కాదు. మనం కలిసిమెలిసి కలిసి చేసుకున్న వాతావరణం, పండుగ వాతావరణంలో నెలకొన్న వాతావరణంలో అజ్ఞాత వ్యక్తి వచ్చి దీన్ని భయభ్రాంతులు సృష్టించడం జరిగింది. ఆ వ్యక్తిపై తగిన చర్యలు తీసుకోవాలని కోరుతున్నాము. మరి అదే విధంగా మీడియా మిత్రులు కూడా అక్కడ జరిగిన ఎవరో చెప్పిన దాన్ని మాత్రమే మీరు ప్రచురించడం జరుగుతుంది. కానీ అక్కడ ఉన్న అక్కడ లోకల్ ఎవరికైనా సంప్రదించారా? సంప్రదించి అక్కడ జరిగిన వాస్తవం ఏంటి, అవాస్తవం తెలుసుకున్నాకనే మీరు ఇస్తే బాగుంటుందని చెప్పేసి నా మనవి. రెండోది ఇంకో విషయం వస్తే ఊర్లో గత ముప్పై ముప్పై సంవత్సరాల నుంచి ఎటువంటి ఘర్షణ వాతావరణం లేని సమయాన్ని ఇది గత రెండు మూడు రోజులు ఉంది. కావాలని కొంతమంది ఈ మీడియాలో వార్తలు రాయడం, దాన్ని రాష్ట్రం దాటించి మహారాష్ట్ర, నాగాపూర్, ముంబై కొన్ని ప్రాంతాల వరకు కూడా మీరు విస్తరించడం జరిగింది. ఇవన్నీ వాస్తవం అవాస్తవం తెలుసుకున్నాకనే మీరు పెడితే బాగుంటుంది. దీనివల్ల మా గ్రామం అనేటువంటి తెల్లాపూర్లో చాలా రకంగా బాధాకరంగా ఉంది. అదే వ్యక్తి తెలంగాణ శ్యామ్ అనే వ్యక్తి ఒక రూమ్ లో కూర్చొని బయట ఇవ్వడం కాదు, ఇక్కడ జరిగిన వాతావరణం ఏంటి, ఇక్కడ ఏం నడుస్తుంది, వచ్చి ఇక్కడ వచ్చి తెలుసుకున్నాకనే మీరు ఒక వీడియో ఇలా ఒక వ్యక్తి మీద, ఒక సంఘం మీద, ఒక కొన్ని ఊరు మీద, ఊరు పైన మీరు ఇలాంటి వార్తలు ప్రచురించడం సరైనది కాదు. దీన్ని తగిన క్షమాపణ చెప్పాల్సిందిగా మా తెల్లాపురం నుంచి మేము కోరుతున్నాము.
మిత్రులకు, ఇక్కడ విచ్చేసిన శివాజీ యూత్ మెంబర్స్ అందరికీ ధన్యవాదాలు. నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, గత నాలుగు రోజుల నుంచి జరుగుతున్న విషయం ఏంటంటే శివాజీ స్టాచ్యూ గురించి, జ్యోతిరావు పూలే గారి గురించి జరుగుతుంది. అక్కడ జరిగిన ఇష్యూ ఏంటనేది ఫస్ట్ గమనించాల్సిందిగా కోరుతున్నాను. కారణం ఏంటంటే ముఖ్యంగా యాజ్ ఏ తెల్లాపూర్ విలేజ్ మెంబర్ గా, సభ్యుడిగా మాట్లాడుతున్నాను. ఇక్కడ మెయిన్ గా ఖరాబ్ అవుతుంది ఏంటంటే విలేజ్ నేమ్ ఖరాబ్ అవుతుంది. అది ప్రచారం ఎందుకు చేస్తున్నారు? అక్కడ జరిగిన ఇన్సిడెంట్ ఏంటి? మీరు చేసే పబ్లిసిటీ ఏంటి? మీకు యూట్యూబ్ వాళ్ళకి ఇన్ఫ్లుయెన్సర్ కి ఏమొస్తుంది మా ఊరికి చెడు ప్రచారం చేసి? ముందు అది గమనించాలి. అక్కడ జరిగిన సంఘటన మీరు వచ్చి చూశారా, కనుక్కున్నారా, ఇన్ఫర్మేషన్ సేకరించారా? అదంతా ఏం లేకుండా ఎవరైతే మీకు చెప్తున్నారో వాళ్ళు చెప్పిన మాట మీరు నమ్మి దాన్ని ప్రచారం మీకు నచ్చినట్టు చేస్తే అక్కడ ఖరాబ్ అయ్యేది మన ఊరి పేరు. మా ఊరి పేరు ఎప్పటి నుంచో మంచిగా ఉంది, ఇక్కడ అందరం కలిసిమెలిసి ఉంటాం. ఇక్కడ క్యాష్ ఫీలింగ్స్ అనేది లేవు. కానీ ఇక్కడ మేము క్యాష్ ఫీలింగ్ తీసుకొచ్చి అగ్రకులాలు ఇట్లా చేస్తున్నారని చెప్పడం ఎంతవరకు మీకు కరెక్ట్ అనిపిస్తుంది? మేము అక్కడ ఉన్న ప్రతి ఒక్కరం ఏ కులానికి స్పెషల్ గా సంబంధించిన వాళ్ళం లేదు. ఎస్సీ కానీ బీసీ కానీ అగ్రకులాలు కానీ అందరం కలిసిమెలిసి ఉండి శివాజీ కోసం పోరాడిన వాళ్ళమే అక్కడ వచ్చి ఉండి నిల్చొని చూసిన వాళ్ళం. కానీ మీరు ఎక్కడో ఉన్న ప్రొఫెసర్ వచ్చి ఇక్కడ మా విగ్రహాల దగ్గర వచ్చి సిగరెట్ తాగడానికి కారణం ఏంది? నువ్వు ఒక ప్రొఫెసర్, నువ్వు అందరికి పది మందికి చెప్పేటప్పుడు నువ్వే అట్లా చేస్తే ఎంతవరకు కరెక్ట్? నువ్వు చెప్పేటప్పుడు ఒక పది మందికి చెప్పినప్పుడు నువ్వు కూడా ఎలా బిహేవ్ చేయాలని నేర్చుకోవాలి. అది నేర్చుకున్న తర్వాతనే ఇంకొకరికి నీతి పద్యాలు చెప్పాలి. కానీ నువ్వు చేస్తున్నావు అంటే చేయట్లేదు కదా. అయినా మా ఊరి లో జరిగిన ఇష్యూ మా ఊరి వరకు చూసుకుంటాం. నువ్వు మధ్యలో ఇన్వాల్వ్ కావడానికి నువ్వు అసలు ఎవరు? తెల్లాపూర్లో జరిగిన ఇష్యూ అన్ని తెల్లాపూర్లోనే పరిష్కారం జరిగింది. ఈ ఇష్యూ కూడా తెల్లాపూర్ పెద్దలు ఉన్నారు, వాళ్ళే పరిష్కారం చూపిస్తారు. ఈ ఇతర వ్యక్తులు వచ్చి ప్రచారం తప్పుగా చేయడం మాకు ఇష్టం లేదు. ఖబర్దార్ చెప్తున్నా మీకు. ఇంకొకరు వచ్చి సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ వచ్చి పదే పదే రూమ్ లో కూర్చొని మీ ఇష్టం వచ్చినట్టు వాయిస్ ఇస్తున్నారు. ఏం తెలుసా మీరు వాయిస్ ఇస్తున్నారు చెప్పండి? మీకు ఇక్కడ జరిగిన సంఘటన ఏమైనా తెలుసా? మీరు దగ్గర నుండి చూసిరా? లేదు కదా. అంటే నోటికి ఏదో ఒకసారి మాట్లాడాలా? నీకు ఏమైనా ముంగడు ఉందని మాట్లాడుతున్నావా? అంటే మాకు మాట్లాడడానికి రాకనా లేకపోతే ఎట్లా? మేము చూస్తూ ఊరుకున్నాం మీరు ఏం మాట్లాడినా. ఇప్పటికీ నాలుగు రోజులు అయింది, మీరు ఏం చేసినా మేము తప్పుగా తీసుకోలేదు. ఇప్పటికి కూడా మేము తప్పుగా తీసుకోవట్లేదు. ఏది జరిగినా మంచిగా అని చెప్పి ఆగినాం. ఈ రోజు కూడా ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏంటంటే ఇలా ఊరుకుంటే పోతూ ఇంకా ఎక్కడికో పోతుంది కాబట్టి ఇప్పటికే జిల్లా స్థాయి నుంచి స్టేజ్ వరకు వెళ్ళింది, స్టేట్ వరకు. మా ఊరు పేరు ఖరాబ్ కావద్దన్న ఒకే కారణంతో నేను ఈ రోజు వచ్చి మీతో మాట్లాడుతున్నాను. నేను వేల మంది తీసుకొస్తా చెలో తెల్లాపూర్ అంటే అసలు నువ్వు ఒకటి తెల్లాపూర్ తీసుకురానికి అంటే ఇక్కడ తెల్లాపూర్లో ఉన్న సభ్యులంతా కాదు తీసుకుంటున్నావా? నువ్వు వెయ్యి మంది కాకపోతే లక్ష మందిని తీసుకురా, తెల్లాపూర్ అందరూ అన్నదమ్ములతో సార్ కలిసిమెలిసి ఉంటాం, మేము అందరం ఎదుర్కొంటాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ అక్కడ జరిగిన సిచ్యువేషన్ ఏదో తెలుసుకున్న తర్వాత మాట్లాడు. ఏంటో రూమ్ లో కూర్చొని మాట్లాడతావు, నా ముందుకు వచ్చి మాట్లాడు, నేను చూసి చెప్తానికి సమాధానం ఏం జరిగిందని. రూమ్ లో కూర్చొని వంద మంది వంద రకాలుగా మాట్లాడతారు, కానీ నువ్వు వచ్చి ఈ రోజు మా తెల్లాపూర్ గురించి మాట్లాడుతున్నావు, ఏం తెలుసని మాట్లాడుతున్నావు ఒకసారి చెప్పు. వెయ్యి మంది తీసుకొచ్చి ఏం చేస్తావు? మేము తెల్లాపూర్ సభ్యుల దగ్గరకు వచ్చి మాట్లాడతావు అంటే మేము తెల్లాపూర్లో ఎవరు ఎవరు లేరు అనుకున్నాం. ఈ రోజు ఇష్యూ జరుగుతుంది, అది ఇప్పటి వరకే ఉంటుంది. మేము ఎప్పటి నుంచో అన్నదమ్ములతో కలిసి మెలిసి ఉంటాం. రేపు పొద్దున కూడా మేము కలిసి మెలిసి మాట్లాడతాం, ఈ పరిష్కారం మేము చూసుకుంటాం. నువ్వు ఎవరు అసలు మా తెల్లాపూర్ దగ్గర రానికి నీకేమన్నా ఉంది రానికి? నీకు డైరెక్ట్ గా ప్రశ్నిస్తున్నా, నీకేమన్నా ఉంది?
మీడియా మిత్రులకు కూడా చెప్తున్నాను ఒకటి, మీరు తప్పుడు ప్రచారాలు చేయకండి. వాస్తవం ఏదో గ్రౌండ్ లెవెల్కి వచ్చి కనుక్కున్న తర్వాత ఇన్ఫర్మేషన్ పాస్ చేయండి. చేతిలో ఫోన్ ఉంది కదా, కెమెరా ఉంది కదా అని చెప్పి తప్పుడు ప్రచారం చేసి మా ఊరు పేరు ఖరాబ్ చేయొద్దని నేను గ్రామ సభ్యుడిగా కోరుతున్నాను. జై శివాజీ.